హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల 18న చంద్రగ్రహణం, పౌర్ణమి రోజున చంద్రగ్రహణం రావటం ఎంతో విశేషం. అయితే ఈ శక్తివంతమైన పౌర్ణిమ రోజున ఇంట్లో ఈ రెండు వస్తువులను కలిపి ధూపం వెయ్యండి. ఈ రెండు వస్తువులు మీరు ఈ రోజు వీటితో ధూపం వేయటం వల్ల తరతరాలకు తరగని ఆస్తి ఐశ్వర్యం వచ్చి పడతాయి. మనమందరం వారానికి ఒక్కసారైనా సరే ధూపం వేస్తాము. పండుగల సమయంలో కూడా ఇంట్లో ధూపం వేసుకుంటాము. అయితే ప్రత్యేకంగా పౌర్ణిమ రోజున ఇంట్లో ఇప్పుడు మనం చెప్పుకోబోయే పదార్థాలతో ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం బయటకి వెళ్ళిపోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు సిరి సంపదలను ఇస్తుంది. ధూపానికి ఒక ప్రత్యేకమైన విశిష్టత ఉంది. పూజ కార్యక్రమాల్లో దైవారాధనకు సమయంలో దీపం, ధూపం తప్పనిసరి. ధూపం వేయటం, అగరవత్తులు వెలిగించుకోవటం సర్వసాధారణం. దాంతో ఆ సువాసన ఇల్లంతా వ్యాపిస్తుంది. ధూపం కేవలం వాసన కోసమే మాత్రమే కాదు, ఇది అనేక శుభ ఫలితాలను, ప్రభావాలను కూడా కలిగి ఉంది. ధూపం వెలిగించడం వలన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. ఇది గుండె నొప్పికి కూడా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. ధూపం వెలిగించడం వల్ల గృహ వివాదాలు, పితృ దోషములు తొలగిపోతాయి. ఇంటికి శ్రేయస్సు లభిస్తుంది. ఆ ఇంట్లోనే వారికి మేలు చేస్తుంది. పూజ గదిలో ధూపం వెలిగించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇది లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎప్పుడూ ఉండేలాగా చేస్తుంది. దక్షిణ దిశను శుభప్రదంగా పరిగణించరు. ప్రతిరోజు ఈ దిక్కున ధూపం వేస్తే ఇంట్లోని అన్ని ప్రతికూలతలు తొలగిపోతాయి. పూజా గదిలో ఎప్పుడూ ఒకే చోట ధూపం వెలిగించాలి. మీరు ధూపం వేసే దిశను తరచుగా మార్చినట్లయితే మీరు ఆశించిన ఫలితాలను పొందలేరు. సాంబ్రాణి ధూపం పీఠం అనేది మన దిశలో అనాది నుంచి వచ్చేన ఒక పద్ధతి. ఇంట్లో ధూపం వేయటం వల్ల అనేక అనేక ప్రశాంతత ఉంది. ధూపం వేయటం వల్ల పురాతన కాలం నుంచి మనకు ఆచారంగా వస్తుంది. తాంత్రిక వ్యక్తులు చెప్తూ ఉంటారు, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుందని నమ్ముతారు. ఇంట్లో ఎంతటి దరిద్రం ఉన్న ధూపం ద్వారా ఇంట్లో అంత దరిద్ర దేవత ఉన్న బయటకు వెళ్ళిపోతుందని పండితులు చెప్తున్నారు. ఇంట్లో నుంచి దరిద్ర దేవతను బయటకు పంపించాలి అంటే ఆ ఇంట్లో ప్రత్యేకమైన ధూపం వెయ్యాలని పండితులు అన్నారు. అయితే ఈ ప్రత్యేకమైన ధూపం ఎలా వెయ్యాలో కూడా తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పబడింది. ఆయుర్వేదంలోనూ కూడా ధూపం వేయటం చాలా ప్రాముఖ్యత ఉందన్నారు.
ఈరోజు ఇంట్లో ధూపం వేస్తే శరీరంలోని నీరసాన్ని తగ్గిస్తుంది, నరాల ఉత్తేజం చేస్తుందట. అనేక మానసిక రుణాత్మక సాంబ్రాణి ధూపం లేక పనిచేస్తుంది. సాంబ్రాణి ఆయుర్వేదంలో కీళ్ల నొప్పుల నివారణకు, జీర్ణక్రియకు, చర్మ రోగాలను తగ్గించేందుకు ఉపయోగిస్తూ ఉంటారు. ధూపం వేసేటప్పుడు వచ్చే వాసన నాడిని ప్రేరేపించి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇంట్లో ధూపం వేయటం వల్ల ఆరోగ్య సమస్యలతో పాటు మన జీవితంలో ఉన్న అన్ని రకాల సమస్యలు తొలగించుకోవచ్చు. మీరు ప్రతిరోజు ధూపం వేసినా వేయకపోయినా ఈ శక్తివంతమైన పౌర్ణిమ రోజున ఇంట్లో పౌర్ణిమ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మరి ఈ పౌర్ణిమ రోజున ఏ రెండు వస్తువులను కలిపి ధూపం వేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే పౌర్ణిమ, అమావాస్య అనేవి ప్రతి నెలలో వస్తూనే ఉంటాయి. వీటిల్లో అమావాస్య గురించి పెద్దలు కాస్త నెగిటివ్ కోణంతో చెప్తే పౌర్ణిమ ఎంతో పవిత్రంగా భావిస్తారు. కారణం లేకపోలేదు. చంద్రుని సంపూర్ణ వెలుగు ద్వారా మనిషిలో ప్రకాణాలు జరుగుతాయని ఇందులో ముఖ్యంగా సారాంశం ఇంకనే పోదు. అమ్మవారిని పూజించే వారికి, దేవి ఉపాసకులకు ఈ పౌర్ణమి ఎంతో శక్తివంతమైనదో తెలిసే ఉంటుంది. పౌర్ణమి రోజు లక్ష్మీదేవి ప్రభావం అధికంగా ఉంటుంది. ఆ రోజున లక్ష్మీదేవిని పూజించి ప్రసన్నం చేసుకోగలిగితే అమ్మ కరుణ తొందరగా వారికి లభిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవిని పూజించేవారు సాధారణంగా లలిత సహస్ర పారాయణ అమ్మవారికి చేస్తూ ఉంటారు. సాక్షాత్తు అమ్మవారి స్వరూపమే శ్రీచక్రం అని అందరికీ తెలిసినదే. శ్రీచక్రంలో ఆ దేవి శక్తిగా ఉంటుంది. అలాంటి శక్తి మన చుట్టూ చూస్తే అరుదైన భాగ్యం కేవలం పౌర్ణిమ రోజున మాత్రమే సాధ్యమవుతుంది. లలిత సహస్రనామ పారాయణం మహిమ గురించి అందరికీ తెలిసినదే. అయితే పౌర్ణిమ రోజున వెన్నెల పారాయణం చేయటం వల్ల లలితాదేవి కృప పాత్రులు కావచ్చు. పౌర్ణిమ రోజున చంద్రుడి వెన్నెల్లో కూర్చొని లలిత సహస్రనామ పారాయణం చేయటం వల్ల అమోఘమైన ఫలితాన్ని చూడవచ్చు. ఇది వెన్నెల పారాయణ అని కూడా అంటారు. సాయంత్రం సూర్యుడు వెలుగు కనుమరుగైపోయినట్లు, చీకటి కలుతున్నట్టు ఆ సమయంలో కాళ్ళు చేతులు కడుక్కొని, ముఖం కూడా కడుక్కొని దేవుడి ముందు దీపం పెట్టి ఆ తర్వాత అప్పుడు చీకట్లో కొద్దిగా ఎక్కువగా ఆకాశంలో చంద్రుడు మెల్లగా పైకి వస్తూ ఉన్నాడు. అప్పుడు లలిత సహస్రనామాలు ఉన్న పుస్తకం లేదా ఎవరు ఆ సౌకర్యాన్ని వారు మొబైల్లో కూడా చదువుకోవచ్చు. కానీ మధ్యలో ఎలాంటి ఆటంకం కలగకుండా పుస్తకమే మంచిది. పుస్తకాన్ని తీసుకొని ఒక గ్లాసులో లేక గిన్నెలో కొన్ని పాలను, అందులో కాస్త పటిక బెల్లాన్ని వేసి ఆరు బయట వెన్నెల పడుతున్న చోట కూర్చొని అదే వెన్నెల్లో పాల గిన్నె లేదా పాల గ్లాస్ను ఉంచి లలిత సహస్రనామాలు చదవాలి. ఇలా 1, 3, 9 సార్లు వీలైన సార్లు ఓపికను బట్టి చదువుకోవచ్చు. చదువుకున్నంతసేపు వెన్నెల వెలుగులో ఉండాలి, ఏకాగ్రతగా చదవాలి. ఆ పాల గ్లాసు వెన్నెలను ఉంచుకోవాలి. ఆ పాల మీద వెన్నెల వెలుగు పడుతూ ఉండాలి. అలా పడితే పాలల్లో చంద్రుడు ప్రతిబింబం నిలిచినట్లే వెన్నెల పారాయణంలో ప్రతిసారి లలిత సహస్రనామాలు పూర్తి అవ్వగానే అమ్మవారి స్వరూపమైన శ్రీచక్రం చదువుతున్న వారి చుట్టూ ఏర్పడుతుంది. ఎంతో అనుభవం ఉన్న వాళ్లకు తప్పనిసరిగా దీనిని గుర్తించలేరు. కానీ ఈ శ్రీచక్రం వెలిబిలేషన్ స్పష్టంగా ఆ మనిషి మీద పనిచేస్తుంది. అనుకున్నవి నెరవేరుతాయి. మానసిక శారీరక ఆరోగ్యం చేకూరుతుంది. ఆర్థిక ఇబ్బందులు తీరుతాయి.
ఇలా చేస్తే
జీవితంలో కష్టాలకు పరిష్కారం లభిస్తుందని చెప్తూ ఉంటారు. వెన్నెల్లో లలితా సహస్రనామాల పారాయణం ప్రతిసారి చేసేవారికి దాని తాలూకా ఫలితం తెలుస్తుంది స్పష్టంగా. కాబట్టి ఈ వెన్నెల్లో అమ్మవారిని ప్రసన్నం చేసుకొని జీవితాల సమస్యల నుండి, సుడిగుండాల నుండి ఈ వెన్నెల పారాయణం గురించి మార్గం చెప్పవచ్చు. ఈరోజు చేసే ఏ పూజకైనా పరిహారానికైనా మంచి శక్తి ఉంటుంది. మన జీవితాన్ని మార్చుకోవడానికి, మన దరిద్రాన్ని తొలగించుకోవడానికి పౌర్ణమి తిథి ఒక మంచి తిథి. ఈ పౌర్ణిమ రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ ఇప్పుడు మనం చెప్పుకోబోయే వాటితో ఇంట్లో ధూపం వేస్తే సకల శుభాలు కలుగుతాయి. వాస్తు గృహ పితృ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పరిహారానికి కావలసినవి గుగ్గులం వేసే కుంది, పచ్చకర్పూరం, 7 లవంగాలు. ముందుగా పచ్చకర్పూరాన్ని 7 లవంగాలను పొడిలా చేయాలి. బాగా పొడిలా చేసి ఆ తర్వాత గుగ్గిలం కుందిలో బొగ్గులు కానీ కొబ్బరి చిప్పలు కానీ వేసి నిప్పు వచ్చేలా చేశాక ఈ పొడిని అందులో వేసి ఇల్లంతా కూడా ధూపం వేయండి. మూల మూలల్లో ధూపం వేయండి. బాత్రూంలో తప్ప మిగిలిన అన్ని గదుల్లో ధూపం వేయండి. ఇలా ధూపం వేసే సమయంలో తలుపులు, కిటికీలు అన్నీ కూడా మూసివేయాలి. మీరు ఉదయం ధూపం వేసినా సాయంత్రం ధూపం వేసినా ముందుగా ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. కొంచెం సమయం అయిన తర్వాత తలుపులన్నీ కూడా మూసివేసి బాగా ధూపం వేయండి. ఇలా ఇంటి నిండా కూడా ధూపం వేసి ఆ గుగ్గిలం కుందిని పూజ గదిలో దేవుడి ఫోటో ముందు పెట్టి మీరు బయటకు వచ్చేయండి. ఇలా లవంగాలతో పచ్చకర్పూరంతో ధూపం వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కర్పూరం పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. లవంగాలు నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తాయి. ఈ రెండిటితో ధూపం కలిపి వేస్తే మీ ఇంటికి ఉన్న వాస్తు దోషాలు, మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా పోతుంది. పౌర్ణిమ రోజున ఈ విధంగా ధూపం వేస్తే మీ ఇంట్లో ఉన్న దరిద్రం అంతా కూడా నిమిషాల్లో బయటకు వెళ్ళిపోతుంది. ఈ రెండిటితో ధూపం వేస్తే మీ ఇంట్లో జరిగే గొడవలు తగ్గుతాయి. వీటి నుండి వచ్చే సువాసన పీల్చడం వల్ల మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. వీటితో ధూపం వేస్తే లక్ష్మి చాలా త్వరగా మీ ఇంటికి ఆకర్షితురాలు అవుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ శక్తివంతమైన పౌర్ణిమ రోజున ఈ రెండింటిని కలిపి ఇంట్లో ధూపం వేయండి. అందులోనూ ఈ పౌర్ణిమ రోజున చంద్రగ్రహణం కూడా సంభవిస్తుంది. ఇంటిలో వీటితో ధూపం వేస్తే చంద్రగ్రహణం యొక్క చెడు ప్రభావం కూడా మీ ఇంటిపై ఎలాంటి ఎఫెక్ట్ చూపించదు. మరి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా పౌర్ణిమ రోజున ఇంట్లో ధూపం వేసి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకొని సిరి సంపదలతో ఆరోగ్యాలతో ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.